దేశంలో వరుసగా బస్సు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. కర్నూలు, చేవెళ్ల, సౌదీ అరేబియా ఇలా ఈ ప్రమాదాల గురించి తలుచుకుంటేనే ఒళ్లు గగుర్పొడుతోంది. ఈ నేపథ్యంలోనే ప్రైవేటు బస్సుల్లో భద్రతపై జాతీయ మానవ హక్కుల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వాలకు కీలక సూచనలు చేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న స్లీపర్ బస్సులను పక్కన పెట్టేయాలని అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులకు మార్గదర్శకాలు జారీ చేసింది. దూర ప్రాంతాలకు వెళ్లే ప్రైవేటు స్లీపర్ బస్సుల్లో ఇటీవల ఘోర ప్రమాదాలు సంభవించడంతో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, తనిఖీలు చేపట్టకపోవడం, అత్యవసర ద్వారాలను మూసేసి అగ్ని ప్రమాదం జరిగితే నియంత్రించే పరికరాలు లేకుండా ఇష్టానుసారం బస్సులను మార్పు చేర్పులతో నడపడం వంటి కారణాల వల్లే ఈ ప్రమాదాలు జరిగినట్లు నివేదికలు పేర్కొంటుండటంతో బస్సు ప్రయాణాలపై ప్రజల్లో ఆందోళన నెలకొంటోంది. కర్నూలు, సౌదీ బస్సు ప్రమాదాల నేపథ్యంలో ట్రావెల్ బస్సుల్లో ప్రయాణం ఎంతవరకు సురక్షితమనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. దీంతో నిబంధనలు ఉల్లంఘించి ప్రయాణికుల ప్రాణాలను పణంగా పెడుతున్న ట్రావెల్స్ సంస్థలపై అధికారులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పలువురు ఫిర్యాదు చేయడంతో మానవ హక్కుల కమిషన్ అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం తిరుగుతున్న బస్సుల్లో యాభై శాతం పైగా స్లీపర్ ఏసీ బస్సులే ఉన్నాయి. వీటి లోపల భాగం ఇరుగ్గా ఉంటుంది. అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే బయటకు వచ్చే అవకాశం తక్కువ. ట్రావెల్స్ సంస్థలు బస్సుల కండిషన్ పై ఎప్పటికప్పుడు తనిఖీలు చేపట్టకపోవడం, అత్యవసర ద్వారం ఉన్న చోట కూడా సీట్లు ఏర్పాటు, అదనపు సీట్ల నిర్మాణంతో ప్రమాద సమయంలో ఇవి అంతగా ఉపయోగపడటం లేదు. స్లీపర్ బస్సుల అడుగు భాగంలో సరుకు నిల్వ ఏర్పాట్లు ఉంటున్నాయి. వీటిలో అగ్ని ప్రమాదాలు జరిగితే నేరుగా ప్రయాణికులపై ప్రభావం చూపుతున్నాయి.